నమస్కారం, జేపీ ఆంధ్రప్రదేశ్ న్యూస్ కు స్వాగతం. ఈ రెవెన్యూ సదస్సులో అధికారులు మా మోర ప్రభుత్వం ఆలకించి హక్కులు కల్పించాలని ఈ గ్రామ రైతులు కోరుతున్నారు. నెల్లూరు జిల్లా కలిచేడు భూముల రైతులకు హక్కులు కలగకుండా మోకాలాడుతున్న గ్రహణం నుండి విముక్తి కల్పించాలని ఆ రైతులు కోరుతున్నారు. ఈ ప్రభుత్వంలోనైనా 2500 ఎకరాల భూములకు ఏళ్ల తరబడి సాగు చేసుకుంటూ ఇనాం అబాలిష్ నుండి పట్టాదారు పాసు పుస్తకాలు ఉన్న రైతులకు అడంగల్ 1.
గ్రామ సభకేమో పొద్దున్నే వచ్చి వెళ్ళిపోయాడంట, ఇక్కడైతే లేడు.
చేయండి. ఇదే మండలంలో, జిల్లాలో కనీసం మేము అంటే తెచ్చినా కూడా మీరు ఎవరైనా అంటున్నారు.
అవును అవును.
అదమ్మా మా బాధ, రైతు బాధ ఏంటంటే కనీసం ఒక పిండి కట్టించుకోవాలని కూడా నాకు అర్హత లేదు. అది కూడా చేసేసి మీరు ఎవరు అని అంటున్నారు.
నమస్తే.
అది గుర్తింపు లేకుండా ఉందమ్మా, దాన్ని దృష్టిలో పెట్టుకోండి మీరు. ఎన్నో దఫాలు ఎన్నో మంది ప్రజల ఎమ్మెల్యేలు కానీ మినిస్టర్లు కానీ గ్రామ తరఫున అందరం పోయి అడిగాం. కానీ ఎక్కడ ఆగుతుంది ఏందో 10 మంది 15 మంది ఎంఆర్ఓలు మారారు. దీని మీద కొంచెం మనసు పెట్టి చేయలేక మనకెందుకు
ఇప్పుడు మనకి గతంలో ఇనాం
లేదమ్మా.
పట్టాలు ఇచ్చున్నారు కదా, రైతు వారి పట్టాలు, అవి ఏమన్నా మన దగ్గర ఉన్నాయా?
ఇచ్చున్నారమ్మా, ఇచ్చున్నారు ఇచ్చున్నారమ్మా. ఉన్నాయి ఉన్నాయమ్మా, ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయమ్మా.
రైతు వారి పట్టాలు ఒకటన్నా చేస్తే కనీసం ఆ ఫైల్ అన్నా తీసుకొని ట్రేస్ చేసుకుని గతంలో ఈ విధంగా ఇచ్చున్నారు అని చెప్పైనా పై అధికారుల దృష్టికి
ఆల్రెడీ ఇచ్చారు మేడం. ఆల్రెడీ రెవెన్యూ
అదేనమ్మా, ఏంటంటే కొంచెం మీరు మీకు హక్కు ఉంది కాబట్టి కొంచెం హెల్ప్ చేసి మాకు ప్రతి ఎంఆర్ఓ గారికి ఇదే చెప్తాను.
తీసుకెళ్ళి మార్పించడానికి డెఫినెట్ గా. అంటే విలేజ్ విలేజ్ సఫర్ అవుతున్నారు కాబట్టి
అంటే మనకు ఎందుకు లేదు 2 ఏళ్ళు కదా మనది, మనకి ఇంత విషయం మనకి ఎందుకనే కొంచెం ఉందమ్మా, దాన్ని కొంచెం మనసు పెట్టండి మీరు.
ఆల్రెడీ ఇచ్చారు మేడం.
గ్రామంలో వాస్తవంగా మీ ఫోటో పెట్టి ఈ దాంట్లో చేసిన వాళ్ళకి వాస్తవంగా మా గ్రామం పరిస్థితి అట్లా ఉంది, వెనకబడి పోవడం దేనికి అర్హత కోల్పోవడం లేదు వాస్తవం.
అంత దూరం వద్దండి.
ప్రతి ఒక్కరు మాకు అంతవరకు కానీ దేనికి అర్హత కోల్పోవడం వాస్తవం.
ఆల్రెడీ మేము కొంతమంది
అంతే.
జాయింట్ కలెక్టర్ గారు రాస్తారు.
శ్రీనివాస్ సార్ ఎంఆర్ఓ ఆయనకన్నీ ఇచ్చాము
ఎన్నో రకాలుగా మేము ప్రయత్నాలు చేసాం,
లాస్ట్ మన జాయింట్
మేడం.
ఏం ప్రయోజనం,
అసెంబ్లీ నుంచి కూడా తెప్పించాము, జీవో పాస్ చేశారు.
కలెక్టర్, మన జాయింట్ కలెక్టర్ ఎవరా? స్వరూప్ గారు.
ఏం ప్రయోజనం?
ఇటు రాసు, నువ్వు ఇంకోటి ఇద్దులే ఉండు.
పట్టాలను పాస్బుక్ అంటే ఆధార్ నెంబర్
మీరు పేరు?
ఆధారు అంటే అందరి అవసరం లేదు. ఫస్ట్ ఎవరైతే ఒక అర్జీ ఎవరిదైనా ఒకళ్ళ ఆధారు.
ఒక్క నిమిషం.
మామూలుగా రీసెంట్ జరుగుతుంది మాకు.
అది కూడా చేశాడు.
ఇది మా తాత్కాలికం వాస్తవమే. కాకపోతే సుచేతరావు కలెక్టర్ గారు ఉన్నారు కదా, వేరే విషయం మీద బ్యాన్ చేయించాడు గారు.
ఫోన్లో అంతకుముందు అన్ని పెట్టుకున్నారు.
అప్పుడు మీటింగ్ పెట్టుకున్నారు కలెక్టర్ ఆఫీస్లో.
మేడం, 2002 దాకా రిజిస్ట్రేషన్ జరుగుతుంది.
కలెక్టర్ ఆఫీస్లో రాజలక్ష్మమ్మ, రామనాయుడు అందరూ మీటింగ్ పెట్టుకుంటే దాన్ని చేసి కాపీ ఇచ్చిన.
2002, 2008 దాకా జరుగుతుంది.
కాపీ ఇస్తే అప్పటికప్పుడు పిలిచి కలెక్టర్ గారు రాడ్ చేసి మండల గ్రామంలో ఎంఆర్ఓ గారికి, ఎంఆర్ఓ గారు వచ్చి చూసింది కాదంట. అప్పుడు పూర్వ చనవన్ కూడా ఉంది. ఇది మామూలుగా మాది రెవెన్యూ చనవాన్ వేరు, పూర్వ చనవాన్ కదా, దాని గురించి చూసి ఎంఆర్ఓ గారు ఆర్డర్ చేసి కాపీ నా చేత పంపించాడు అన్నమాట. రాకపోతే ఇచ్చిన అప్పటికప్పుడు రిజిస్టర్ అయిపోయింది.
ఫస్ట్ 1975లో
ఇప్పుడేమో
10-1 ఉందా?
సర్వే జరిగిందమ్మా.
పంటణం ఉందమ్మా, పూర్వ చనవాన్ ఉంది.
అది సర్వే ఏది ఆయన రాఘవయ్య అవునా?
వెంకట సుబ్బయ్య ఎంఆర్ఓ గారు దీన్ని గోల్మాల్ చేశాడు.
ఆయన వీరా తహసీల్దార్ చూసావా?
వెంకట సుబ్బయ్య ఎంఆర్ఓ గారు జరిగింది తారుమారు.
రాఘవయ్య గారు అప్పుడు జరిగింది సర్వే.
అప్పటి నుంచి అమలు చంద్రుడి మీకు తెలిసే ఉంటుంది, ఐడియా
దాన్ని 2013
ఉంది.
అది బాగా.
పరంపర బ్యాంకులు అయ్యే ఎక్కువ ఇచ్చేవాళ్ళు. అసలు ప్రభుత్వం రైతులు అంటే పేర్లే నెంబర్లే లేవు.
అవును,
ఎట్లా యాడ్ చేయాలి వాళ్ళు ఇచ్చిన నెంబర్లో?
అందుకే దాన్ని బేస్ చేయలేము కదా, దాన్ని బేస్ చేయకపోతే
సెలవేమో పీడబ్ల్యూ గవర్నమెంట్ దానికి అన్ని హక్కులు ఉన్నాయి. దాని కింద పారదాలకు మేమేం చేసుకోలేము మనం. మమ్మల్ని ఎవడన్నా వచ్చి కొట్టి భూమి నాదన్నా కూడా గమనైపోతుంది. మేము ఆ స్థితిలో ఉన్నాం.
వాళ్ళకు కూడా జల్లవు కదా మిమ్మల్ని కొట్టే
మీ
చదవలే వాళ్ళకు చదవవు.
అయితే నేను కొడతాను
అది ఇది ఉండే పరిస్థితి చెప్తున్నా.
పరిస్థితులంతా చెప్పండి.
అమ్మ. మాకు ఒక చిన్న డౌట్ అమ్మా, మా పక్కూరు మీ తాతలు భర్తలు
ఊరుకోరు.
మాకెందుకు తెలియదులే.
తెలుసులే
మన గ్రామ
కాదమ్మా.
అసలు ఈ ఊర్లో చెప్తున్నానని ముందుగా చెప్తున్నాను.
ఇంతమంది డాక్టర్లు, అదే ఇంతమంది డాక్టర్లు, ఇన్ని ఆసుపత్రులు, సిఎంసి కానీ ఇన్ని ఆసుపత్రులు తిరిగారు, ఇంతమంది డాక్టర్లు ఆపరేషన్ చేశారు. అసలు జబ్బు ఏందనేది ఒక్కరన్నా ఇలా చెప్పారమ్మా.
అది కనుక్కోలేకపోవడం, అది
అదే కదా
ఏమి జబ్బు వస్తే ఎన్ని జరుగుతుంది?
కనుక్కోలేకపోవడం,
అది ఏమైనా క్యాన్సరా, లేకపోతే బాగు కాదా, బాగు అవద్దా, ఏంది అది?
అసలు అది రాస్తుందా
అది ఎవరు చెప్పడం లే.
అది చెప్పడం.
అదే కదా సమస్య.
అది ఏం జబ్బు వస్తే ఎన్ని జరుగుతున్నాయి,
అది ఒకటి న్యాయం ఉందా లేదా?
ఎక్కడ లోపం ఉండేది మీకు తెలియాలమ్మా,
నయం అవుతా లేదా?
నయం అయితే అవుతుంది, నయం అయితే అవుతుంది.
డిపార్ట్మెంట్గా తెలియాల్సిందే.
అది ఇనాం కాబట్టి అందులో రాజావారు కూడా నాకు సంబంధం లేదు, వాళ్ళకి ఇచ్చేస్తున్నారని రాసిచ్చున్నారు కాబట్టి
రాసిచ్చారమ్మా.
దీంట్లో
గతంలో వీళ్ళ దగ్గర పట్టాలు కూడా ఉన్నాయి అంటున్నారు కదా, అన్ని బేస్ చేసుకుని మనం రిపోర్ట్
ఉన్నాయి ఉన్నాయి మా రైతు వారు చెప్పడం.
పట్టాలే
దీన్ని చేయకూడదు
రాసుకొని
మేడం, కాదు మేడం,
అనేవాళ్ళు కూడా ఎవరు లేరమ్మా.
లేదు లేదు,
అదేనండి, అదే చెప్తాను.
పట్టాలే కదా మేడం, రిజిస్టర్ డాక్యుమెంట్లే ఉన్నాయి మేడం.
ఏ ఎమ్మెల్యే కూడా చేయమంటుండ్రు.
రిజిస్టర్ డాక్యుమెంట్లు వేరండి. రిజిస్టర్
అది
రిజిస్టర్
డాక్యుమెంట్ కూడా
తాత్కాలికం
డాక్యుమెంట్లే ఉన్నాయి మేడం.
బేస్ తీసుకోవచ్చు మనం.
అమ్మా, అది తాత్కాలికం, తాత్కాలికం, అది మన తృప్తి కోసం అంతే, అది పనికిరాదు.
రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లే ఉన్నాయి, పట్టాలే ఉంది, రిజిస్టర్ డాక్యుమెంట్లే ఉన్నాయి.
లేదు, రిజిస్టర్ డాక్యుమెంట్ అంటే గతంలో చేస్తున్నారు, కానీ ఏంటంటే ఇనాం నుంచి రైతువారి పట్టాలు ఇచ్చింది మెయిన్.
అది ఆపినాడు.
మేడం, ఇది స్వాతంత్రం రాకముందు రిజిస్ట్రేషన్ ఉంది ఈ ఊరు. స్వాతంత్రం రాక 1931, 32 డాక్యుమెంట్లు కూడా ఉన్నాయి. అప్పుడు లేని బాధ మధ్యలో ఎందుకు వచ్చింది?
దీని చరిత్ర చాలా ఉందమ్మా, బాధగా ఉంది అందరికీ.
1932లో కలిచేడులో రిజిస్ట్రేషన్ ఉన్నాయి.
ఎవరో ఒకరు మీ బోటు వాళ్ళు మనసు పెడితే తప్పక
కేవలం మైనింగ్ వల్ల ఆగిపోయింది. నేను చెప్తున్నాను కదా, ఆ రోజు జేసీ గారు సారే గారు ఎమ్మెల్యే అప్పుడు కూడా సారే ఉండింది, సర్వే చేసినప్పుడు కూడా సారే ఉండింది.
అది
ఫోన్ చేసి జేసీ గారు ఇక్కడికి వచ్చారు, పంచాయత్ ఆఫీస్లోనే మీటింగ్ పెట్టి చేసి ఎంఆర్ఓ గారికి 31 ఆగస్టు 31 వరకు డేట్ ఇచ్చారు.
2 సార్లు వచ్చారు మేడం సౌరభ్ గారు.
31 లోపల నువ్వు కానీ వాళ్ళ పాస్బుక్లు కానీ ఇవ్వకపోతే నేను సస్పెండ్ చేస్తానని చెప్పాడు పబ్లిక్ మీటింగ్లో. 30 తేదీ లోపల నువ్వు పాస్బుక్లు కానీ ఇవ్వకపోతే నేను సస్పెండ్ చేస్తానని చెప్పాడు. సస్పెండ్ చేస్తానని చెప్తే 30 తేదీ వరకు గమ్మునున్నాడు. నాకు ఫోన్ చేశాడు. ఫోన్ చేసి నాకు 10 రోజులు టైం అంటే 10 రోజుల లోపల నేను ఎక్కడ రెడీ చేయగలను? నేనేం చెప్పానంటే మీ జేసీ గారికి నేను చెప్పాను కదా, మీరే చెప్పండి, లేదు మీరు ఎమ్మెల్యే గారికి చెప్పించండి అన్నారు. నేనైతే చెప్తాను ఊర్లో ఉండి, నేను చెప్పను, మీరు ప్రయత్నం చేయండి, లేట్ అయితే సార్ నాకు చేస్తున్నాను, నాకు ఇంకొక 1 వీక్ టైం ఏంటి సార్ అంటే ఇస్తారు. కానీ నువ్వు ఇదేముంది, ఆయన 30 తేదీ వరకు గమ్మునుండి 31 తేదీ లాంగ్ లీవ్ పెట్టి చెప్పాడు. ఆయన 31 వరకు టైం ఇచ్చి సస్పెండ్ చేస్తాను చెప్పింది
ఎవరు ఎవరు
సుధాకర్ రావు.
సుధాకర్ రావు అని ఎంఆర్ఓ. 31 లోపల నువ్వు పాస్బుక్లు కానీ ఇవ్వకపోతే నేను సస్పెండ్ చేస్తానని పబ్లిక్ మీటింగ్లో చెప్పేసిపోయాడు ఆయన.
మేడం అయిపోయింది 2011లోది, 2011 సంగతి.
ఆయన 31 తేదీ వరకు గమ్మునుండి 31 తేదీ లాంగ్ లీవ్ పెట్టేసి వెళ్ళిపోయాడు.
అన్ని
పెట్టే పిచ్చాడు, బాగా వెళ్ళిపోయాడు.
ఎవరు అప్పుడు జేసీ ఎవరున్నారు?
సౌరవ్ గౌరు
సౌరభ్ గౌర్ గారు
గౌరు సార్ టైంలోనా?
అవును అవును,
ఆయన ఓపెన్ మీటింగ్లో చెప్పేసిపోయాడు, మీరు తమాషాలు పడతా ఉన్నారు, 30 తేదీ వరకు 31 వరకు నీకు టైం ఇస్తాను, నువ్వు చేస్తే చేయి, లేకపోతే నేను సస్పెండ్ చేస్తాను.
ఏం లేదమ్మా, దశన చెప్పినాడు.
6 నెలలు మూసారు మేడం, 6 నెలలు చేయము.
ఆ జబ్బు ఏడో ఒక్కరో కనుక్కోండి మీరు.
అప్పుడు మైనింగ్ వాళ్ళు బాగా ఇన్ఫ్లుయెన్స్ చేశారు మేడం.
అదేనండి మెయిన్. దానికి ఏంటంటే రైతు వారి పట్టాలు ఇచ్చిన ఇది కావాలి.
అదే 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 అదే
అది కానీ ఉంటే దాన్ని పట్టుకొని మనం అర్థం
అది ఒక్కటే మీరు
ఉన్నాయి ఉన్నాయి మేడం,
చేయించుకోవచ్చు.
కొంచెం ఎంక్వైరీ చేయండి,
ఉన్నాయి.
అదే మెయిన్, రైతు వారి పట్టాలే మనకు మెయిన్.
మీరు ఎంక్వైరీ చేయండి. ఒకరవా ఏం చేస్తారు
ఇదే కాదు, మనకు ఇవి ఉంటాయి కదా, ఒడ్లు బంధించిన తర్వాత గవర్నమెంట్ అమ్ముకొని అల్లాడిపోతారు మద్దతు ధర లేనప్పుడు.
తట్టుకోలేము, అమ్ముకోలేకపోవడం మా పరిస్థితి.
మళ్ళా ఇదేమో క్రాప్ ఈ క్రాప్ ఏం చేస్తారు,
ఏం ప్రయోజనం?
వచ్చేసారు, 8:30కే వచ్చేసారు.
ఉండాలి కాబట్టి ఉద్యోగులు వచ్చి చేస్తారు పని, మేము రాజేస్తారు దానికి
పొలం మీద వచ్చి సరే
అసలు
ఉపయోగపడదు,
చేసుకుంటారు.
ఎవరు పని చేస్తున్నారు, ఏం చేస్తున్నారు, ఏం తెలియదు.
ఉపయోగపడదు. అంత ఆవేదన ఉందమ్మా పరిస్థితి.
బేసిక్ లేకపోతే ఏం చేస్తాం?
ఇప్పుడు వచ్చి ఫోన్ చేసిన మేడం ఫోన్ కూడా ఎత్తలా.
ఆ పట్టాల్ని బేస్ చేసుకొని రైతువారి పట్టాలు వాటిని బేస్ చేసుకొని దాన్ని ఆల్రెడీ రిజిస్ట్రేషన్స్ జరుగుతున్నాయి కాబట్టి దాన్ని రెక్టిఫై చేయమని చెప్పి మన కలెక్టర్ గారికి పంపిస్తే అవుతుంది. అది ఆ విధంగా అయితే సాల్వ్ చేయొచ్చు అనేది నాకు తెలిసిన వరకు.
రీసెంట్గా లాస్ట్ ఇయర్ మైనింగ్ ఎన్ఓసి కూడా ఇచ్చారు, లీజ్ కూడా ఇచ్చారు. ఇప్పుడు కలిచేడులో ఉండే 2500 ఎకరాలు ఏనామైనప్పుడు మైనింగ్ లీజ్ ఎట్టిస్తారు? అది కూడా ఏనామే. కానీ వాళ్ళకి మాత్రం లీజులు ఇస్తారు, ఎన్ఓసీలు ఇస్తారు. రైతుకు మాత్రం పట్ట ఇవ్వమంటారు.
ఈ మధ్య ఇచ్చారమ్మా, అసలు తెలియకుండా ఇచ్చారు గ్రామాల్లో.
ఎలక్షన్ ముందు ఇచ్చారు మేడం ఎన్ఓసి. నాగిన శ్రీనివాసులు సార్ ఉన్నారు కదా, మేము అబ్జెక్షన్ కూడా పెట్టాం, రైతులందరం రిటర్న్గా కూడా రాసి ఇచ్చాం. యువత సార్ అది సిద్ధేశ్వర స్వామి టెంపుల్ ఉందంటే కాదని చెప్పి ఇచ్చేసారు.
ఇచ్చేసారు.
ఏవో నోటీస్ కూడా పబ్లిష్ చేయలేదు. కానీ రైతు దగ్గరికి వస్తే అడంగలు తీసుకోవడానికి కూడా లేదు.
48 ఎకరాలు, 51 ఏమో ఇచ్చింది.
ఎంఆర్ఓ ఆఫీస్ కిందే దూకోబోయారు సార్.
అదే నా చెప్తున్నాను నేను.
అది దమ్ముండి అది మాత్రం చెప్పాక.
ఊరు సంగతి మేము చెప్పుకున్నాం.
అప్పుడు మీరు అందరూ అక్కడే ఉన్నారుగా, అది జరిగినప్పుడు మీరు అందరూ అక్కడే ఉన్నారుగా.
మా ఊర్లో మేమన్నా దువ్వామా? మా ఊర్లో మేమన్నా దువ్వామా?
తహసీల్దార్ గారిని మీరు టీ తాగి రాకండి, మీ సీట్ కింద ఉంది, మేము తోపుకుంటాం, తర్వాత వచ్చి మీరు కూర్చోండి అన్నోళ్ళు మీరేగా.
మేడం అసైన్మెంట్ ఇచ్చి పాస్బుక్ కూడా ఇష్యూ చేస్తున్నాను కొంత అనాథ వాళ్ళకి. యాదగిరి గారు వాళ్ళు ఉన్నారు కదా ఎంఆర్ఓగా, అసైన్మెంట్లు ఇచ్చి పాస్బుక్ కూడా ఇష్యూ చేస్తున్నారు.
ఇచ్చారు.
అంతా బాగానే వస్తున్నది మేడం. అడంగల్లో సాగు ఉన్నది, క్రయ విక్రయాలు జరుగుతున్నాయి, రిజిస్ట్రేషన్లు అన్నీ జరుగుతున్నాయి. బుజ్జి అని ఒక విఆర్ఓ ఉన్నాడు మేడం. మనం అడంగల్ 1 ఇయర్ 1 ఇయర్కి ఒకసారి చేస్తాం.